బాబాగారు చెప్పిన కొన్ని అమృత వాక్యాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. నా వాడిని నా నుండి దూరంగా వెళ్ళడానికి అనుమతించను. ఈ ప్రదేశం అంటే షిరిడి జనులను చంపడానికి కాదు, వారిని కాపాడి తరింపజేయడానికే ఉన్నది. ఎవరు నాకు ఒకటి సమర్పిస్తారో వారికి నేను రెండు ఇస్తాను. రెండు ఇచ్చిన వారికి ఐదు ఇస్తాను. ఐదు ఇచ్చిన వారికి పది ఇస్తాను. ప్రత్యక్ష గురువు ఉండాల్సిన అవసరం లేదు, అంతా మనలోనే ఉంది. నీవు ఏ విత్తనం నాటుతావో అదే ఫలాన్ని పొందుతావు. నీవు ఎంత ఇస్తావో అంతే నీకు లభిస్తుంది. భయపడకు, అంతా సవ్యంగా జరుగుతుంది. నీవు నా వద్ద ఊరికే కూర్చో, చేయాల్సినదంతా నేనే చేస్తాను. మనము ఎవరి కష్టాన్ని ఉచితంగా పొందకూడదు. ఈ సద్బ్రాహ్మణుడు లక్ష లక్షలాది మందిని శుభ్రమార్గంలో గమ్యం చేరుస్తాడు. సద్గురువును తెలుసుకో. ఎందుకొచ్చినట్లు పీడకలలు ఏరుకోవటానికా? నేను నీ కంటికి కనిపించని మీరు చింతపడవద్దు. నా ఎముకలు మాట్లాడడాన్ని, మీరు కబుర్లు చెప్పడాన్ని మీరు వింటారు. బాబా అంటే ఈ మూడున్నర మూరల దేహమేని అనుకుంటే నువ్వు నన్ను అసలు చూడలేనట్లే. నీ జీవిత పర్యంతము నువ్వు నా ప్రక్కన ఉన్న ఉపయోగమైతే లేదు. నా భక్తుని ఇంటిలో అన్న వస్త్రాలకు లోటు ఉండదు. నాపైన నీ దృష్టి నిలుపు, నేను నీపైన నా దృష్టి నిలుపుతాను. నిన్ను చివరికంటా గమ్యం చేరుస్తాను. ఎవరైతే ఎల్లప్పుడూ నన్నే స్మరిస్తూ కేవలం నన్నే నమ్ముకుని ఉంటారో వారికి నేను రుణగ్రస్తుడను. వారిని రక్షించడానికి నా తలనైనా ఇచ్చేస్తాను. ఎవరైతే నన్ను ఎక్కువగా ప్రేమించెదరో వారు ఎల్లప్పుడూ నన్ను దర్శించెదరు. నేను అందరి హృదయాలను పాలించువాడను, అందరి హృదయాలలో నివసించువాడను. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. గురువుగారి phone number nine triple zero nine six four nine four one.